కోసం కూర్చున్నారు?
అధ్వానంగా ఉన్న రోడ్లు కనీసం అంబులెన్స్ రావడానికి కూడా ఇబ్బందికరంగా ఉంది. ఎన్నోసార్లు ఈ రోడ్ల గురించి పలుసార్లు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళినా కూడా కనీసం గుంటలు కూర్చి పూడ్చే పరిస్థితి కూడా లేదు ఇక్కడ. మరీ అధ్వానంగా తయారైంది.
ఉమ్. ఉమ్. ఇంకా మీ సమస్య ఈ రోడ్ల వల్ల జరిగే ప్రమాదాలు ఏమేమి జరుగుతున్నాయి?
యాక్సిడెంట్లకి ఎన్ని కొన్ని వేల యాక్సిడెంట్లు అవుతున్నాయి, అయినా పట్టించుకోవట్లేదు అధికారులు.
ఆ. ఆ.
రీసెంట్గా మొన్ననే ఒక అయ్యగారికి యాక్సిడెంట్ అయింది.
ఆ.
అది
మీరు ఎవరికైనా వీటి కోసం మీరు ఎప్పుడైనా ఎవరికైనా తెలియపరిచారా?
కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము, కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము, అయినా లేదు.
ఆ. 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 ఇంకా మీరు ఇలాగ నిరసన తెలియజేయడానికి మీరు మీరు ఏమనుకుంటున్నారు? వీటి వల్ల మీకు ఏమైనా ఫలితం వస్తుందని అనుకుంటున్నారా?
మాకు ఫలితం ఏమొద్దు, దీని గురించి మాకు లాభం ఏమొద్దు, రోడ్లు వేస్తే మాకు అదే చాలు.
ప్రజల కోసం మీ పోరాటం అంతా ప్రజల కోసం.
ప్రజల కోసం, ప్రజల కోసం
ప్రజలందరూ యాక్సిడెంట్లు జరగకుండా ఉండాలి.
జరగకుండా ఉండాలి.
ఈ హెల్మెట్ లేకపోతే ఇప్పుడు పోలీసులు కేసులు రాస్తుంటారు, త్రిబుల్ రైడింగ్ ప్రతి దానికి ఉన్నాయి.
ప్రతి దానికి ఫైన్ కడతాను హెల్మెట్ లేదని. మరి ఒక ఆ గుంటలు చూడండి, మరి ఎంత రాయాలి ఫైన్లు, ఎంతమంది,
మళ్ళీ సామాన్య ట్యాక్సులు కట్టే ప్రజలకి ఎంత ప్రభుత్వం ఫైన్ ఇవ్వాలి?
చాలా ఇవ్వాలి ఫైన్. చాలా కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి, యాక్సిడెంట్ అయ్యి చనిపోయారు. అది
ఇది అంటే ఇది కొంతమంది దృష్టికి ఇది షేర్ చేస్తాము. చేసిన తర్వాత మీ మీ బాధాకరాన్ని చూసేనే రోడ్లను ఈ గుంటలైనా కప్పుతారని అని నేను అనుకుంటున్నాను. ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా?
అదే మాకు రోడ్లు ఒకటే చాలు. అది రోడ్లు వేస్తే ప్రజలు ఇబ్బందికరంగా లేకుండా ఉంటుంది.
ఓకే ఓకే ఓకే.
రోడ్ల గురించేనా రాయండి.
కోసం కూర్చున్నారు?
అధ్వానంగా ఉన్న రోడ్లు కనీసం అంబులెన్స్ రావడానికి కూడా ఇబ్బందికరంగా ఉంది. ఎన్నోసార్లు ఈ రోడ్ల గురించి పలుసార్లు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళినా కూడా కనీసం గుంటలు కూర్చి పూడ్చే పరిస్థితి కూడా లేదు ఇక్కడ. మరీ అధ్వానంగా తయారైంది.
ఇంకా మీ సమస్య ఈ రోడ్ల వల్ల జరిగే ప్రమాదాలు ఏమేమి జరుగుతున్నాయి?
యాక్సిడెంట్లకి ఎన్ని కొన్ని వేల యాక్సిడెంట్లు అవుతున్నాయి, అయినా పట్టించుకోవట్లేదు అధికారులు. రీసెంట్గా మొన్ననే ఒక అయ్యగారికి యాక్సిడెంట్ అయింది. అది
మీరు ఎవరికైనా వీటి కోసం మీరు ఎప్పుడైనా ఎవరికైనా తెలియపరిచారా?
కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము, కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము, అయినా లేదు.
ఇంకా మీరు ఇలాగ నిరసన తెలియజేయడానికి మీరు మీరు ఏమనుకుంటున్నారు? వీటి వల్ల మీకు ఏమైనా ఫలితం వస్తుందని అనుకుంటున్నారా?
మాకు ఫలితం ఏమొద్దు, దీని గురించి మాకు లాభం ఏమొద్దు, రోడ్లు వేస్తే మాకు అదే చాలు.
ప్రజల కోసం మీ పోరాటం అంతా ప్రజల కోసం.
ప్రజల కోసం, ప్రజల కోసం
ప్రజలందరూ యాక్సిడెంట్లు జరగకుండా ఉండాలి.
జరగకుండా ఉండాలి.
ఈ హెల్మెట్ లేకపోతే ఇప్పుడు పోలీసులు కేసులు రాస్తుంటారు, త్రిబుల్ రైడింగ్ ప్రతి దానికి ఉన్నాయి.
ప్రతి దానికి ఫైన్ కడతాను హెల్మెట్ లేదని. మరి ఒక ఆ గుంటలు చూడండి, మరి ఎంత రాయాలి ఫైన్లు, ఎంతమంది,
మళ్ళీ సామాన్య ట్యాక్సులు కట్టే ప్రజలకి ఎంత ప్రభుత్వం ఫైన్ ఇవ్వాలి?
చాలా ఇవ్వాలి ఫైన్. చాలా కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి యాక్సిడెంట్ అయ్యి.